Hi friends, welcome back to Brijesh's Channel. ఇవాళ నేను దశావతారాల్లో ఐదవ అవతారమైన వామనావతారం చెప్పబోతున్నాను. ప్రహ్లాదుని మనవడు అయిన బలిచక్రవర్తి స్వర్గాన్ని జయించాలి అని విశ్వజిత్ యాగాన్ని చేస్తాడు. అప్పుడు ఆ యాగంలో నుంచి బంగారు రథం ఇంకా చాలా దివ్యాస్త్రాలు వస్తాయి. అప్పుడు బలిచక్రవర్తి వాటితో స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. ఇది తెలిసిన విష్ణుమూర్తి ఒక బ్రాహ్మణ బాలుడు అంటే వామనుడి రూపంలో బలిచక్రవర్తి వద్దకు వెళ్తాడు. అప్పుడు బలిచక్రవర్తి ఏం కావాలో కోరుకోండి అని అంటాడు. అప్పుడు ఆ వామనుడు నాకు మూడడుగుల నేల కావాలి అని అంటాడు. అప్పుడు బలిచక్రవర్తి నేను రాజ్యాన్నే ఇవ్వగలుగుతాను, కానీ మీరు మూడడుగుల నేలనే అడుగుతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ వామనుడు నాకు మూడు అడుగుల నేలనే చాలు అని అంటారు. అప్పుడు బలిచక్రవర్తి దానికి ఒప్పుకొని నీ మూడడుగులు పెట్టండి అని అడుగుతారు. అప్పుడు ఆ వామనుడు మొదటో అడుగు భూలోకంపై, ఇంకా రెండవ అడుగు స్వర్గంపై పెడతాడు. అప్పుడు ఆ వామనుడు మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని అంటాడు. అప్పుడు బలిచక్రవర్తి మూడవ అడుగు నా తల మీద పెట్టు అని అంటాడు. అప్పుడు ఆ వామనుడు మూడవ అడుగు బలిచక్రవర్తి తల మీద పెడతాడు. దాంతో బలిచక్రవర్తి పాతాళ లోకంకి వెళ్తాడు. ఈ వామనావతారం ద్వారా విష్ణుమూర్తి దేవతలను బలిచక్రవర్తి నుంచి కాపాడతాడు.
ఫ్రెండ్స్, ఈరోజు ప్రశ్న ఏమిటంటే, బలిచక్రవర్తి స్వర్గలోకాన్ని జయించడానికి ఏ యాగాన్ని చేస్తాడు? మీ సమాధానం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ అవతారం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంట్లో ఉండండి, సురక్షితంగా ఉండండి. Bye bye friends.